భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 284 యొక్క వివరణ. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 284 పార్ట్ 12 ఆర్థికం, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు అధ్యాయం 1 ఆర్థికం కిందకు వస్తుంది మరియు ఇతర ఆర్థిక నిబంధనలతో వ్యవహరిస్తుంది. ఆర్టికల్ 284 యొక్క ముఖ్య అంశాలు. పరిధి. ఇది భారతదేశంలోని ప్రభుత్వ ఉద్యోగులు మరియు కోర్టులు స్వీకరించిన లేదా జమ చేసిన డబ్బుకు వర్తిస్తుంది. డబ్బును ఎవరు స్వీకరిస్తారు? ఇది రెండు వర్గాల గ్రహీతలను కవర్ చేస్తుంది. ఏ. ప్రభుత్వ సేవకులు, యూనియన్ లేదా రాష్ట్ర ప్రభుత్వం కోసం పనిచేసే అధికారులు వారి అధికారిక సామర్థ్యంలో డబ్బును స్వీకరిస్తారు. అయితే ఇందులో ప్రభుత్వ ఆదాయాలు లేదా ప్రభుత్వం నేరుగా సేకరించిన ప్రజా డబ్బు ఉండదు. బి. కోర్టులు, కేసులు, ఖాతాలు లేదా వ్యక్తులకు సంబంధించి డబ్బును స్వీకరించే భారత భూభాగంలోని ఏదైనా కోర్టు. డబ్బు ఎక్కడికి వెళ్ళాలి? అటువంటి డబ్బును ఈ రెండింటిలోనూ జమ చేయాలి. భారత ప్రభుత్వ ఖాతా యూనియన్ విషయాల కోసం లేదా రాష్ట్ర ప్రభుత్వ ఖాతా రాష్ట్ర విషయాల కోసం. ఆర్టికల్ 284 యొక్క ఉద్దేశ్యం నిధుల దుర్వినియోగాన్ని నిరోధిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులు మరియు కోర్టులు డబ్బును ఏకపక్షంగా ఉంచుకోకుండా లేదా ఉపయోగించకుండా చూసుకుంటుంది. పారదర్శకతను నిర్ధారిస్తుంది. అటువంటి నిధులన్నీ ప్రభుత్వ ఖాతాలలో లెక్కించబడతాయి. సరైన ఆర్థిక పరిపాలనను నిర్వహిస్తుంది. అధికారిక హోదాలో స్వీకరించబడిన నిధులు ప్రభుత్వ ఆదాయాల నుండి వేరు చేయబడతాయి మరియు చట్టపరమైన లేదా పరిపాలనా ప్రయోజనాల కోసం విడిగా ఉంచబడతాయి. సులభంగా చెప్పాలంటే, ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వ ఆదాయం తప్ప లేదా కోర్టులు స్వీకరించే ఏదైనా డబ్బును పారదర్శకత మరియు జవాబుదారీతనాన్ని కొనసాగించడానికి భారతదేశం లేదా సంబంధిత రాష్ట్రం యొక్క అధికారిక ప్రభుత్వ ఖాతాలలో జమ చేయాలని ఆర్టికల్ 284 నిర్ధారిస్తుంది. భారత సంవిధానము భాగము 12 విత్తము, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు. అధ్యాయము 1 విత్తము, వివిధ విత్తీయ నిబంధనలు. ఆర్టికల్ 284 పబ్లికు సేవకులు మరియు న్యాయస్థానములచే పుచ్చుకొనబడు పక్షకారుల డిపాజిట్ల యొక్కయు ఇతర ధనము యొక్కయు అభిరక్ష. ఏ.
భారత ప్రభుత్వముచే లేక సందర్భానుసారముగా రాజ్య ప్రభుత్వముచే సేకరించబడిన లేక పుచ్చుకొనబడిన రెవెన్యూలు లేక పబ్లికు ధనములు కానట్టియు, సంఘము యొక్క లేక రాజ్యము యొక్క వ్యవహారముల సంబంధమున నియమించబడిన ఎవరేని అధికారిచే అధికారరీత్యా పుచ్చుకొనబడినట్టియు లేక ఆయన వద్ద అధికారరీత్యా డిపాజిటు చేయబడినట్టి ధనములన్నీయును, లేక బి ఏదేని వ్యాజ్యములో, ఏదేని విషయమున, ఏదేని ఖాతాకు లేక ఎవరేని వ్యక్తుల పేర భారత రాజ్యక్షేత్రములోని ఏదేని న్యాయస్థానముచే పుచ్చుకొనబడిన లేక దాని వద్ద డిపాజిటు చేయబడిన ధనములన్నీయును భారత పబ్లికు ఖాతాలో లేక సందర్భానుసారముగా రాజ్య పబ్లికు ఖాతాలో చెల్లింపబడవలెను. The Constitution of India. Part 12. Finance, Property, Contracts and Suits. Chapter 1, Finance. Miscellaneous Financial Provisions. Article 284. Custody of suitors' deposits and other monies received by public servants and courts. All monies received by or deposited with A. Any officer employed in connection with the affairs of the Union or of a state in his capacity as such, other than revenues or public monies raised or received by the Government of India or the Government of the state, as the case may be, or B. Any court within the territory of India to the credit of any cause, matter, account or persons, shall be paid into the public account of India or the public account of state, as the case may be.